Welcome to my YouTube channel Ramjyothi. Hello అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు recipe వచ్చేసి గోంగూర నిల్వ పచ్చడి. ఈ గోంగూర నిల్వ పచ్చడి చాలా ఈజీగా, సింపుల్గా, చాలా టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా గోంగూర కట్టలు తీసుకుని కాడలు లేకుండా ఆకులంతా కూడా శుభ్రంగా ఒలిచేసుకోవాలి. ఒలిచేసుకున్న గోంగూర నీళ్ళల్లో వేసి రెండు మూడు సార్లు బాగా జాడిస్తూ కడగాలి. తర్వాత ఆకంతా కూడా ఇలా ఏదన్నా క్లాత్ కానీ సాప కానీ వేసి ఫ్యాన్ కింద రెండు మూడు గంటలు ఆరపెట్టాలి. గోంగూరకి తడేమి లేకుండా చక్కగా తడంతా ఆరిపోయే వరకు కూడా ఆరపెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ అంటించి ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని వాటర్ బాగా మరిగించేసేయాలి. మరిగినాక చింతపండును మరిగే నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకోవాలండి. తరువాత ఒక బాండీ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఈ గోంగూరని ఆ బాండీలో వేసేసి అటు ఇటు కలుపుతా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మంట ఉంచి వేపుకోవాలండి. చాలా నిదానంగానే ఏకితే గోంగూర చాలా టేస్ట్ వస్తుంది. ఇలా చక్కగా గోంగూర అంతా కూడా అటు ఇటు కలుపుకుంటూ చక్కగా వేపుకోవాలి. చల్లారిపోయినాక
మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక చిన్న బాండీ పెట్టుకుని ఒక స్పూన్ మెంతులు వేసుకుని అటు ఇటు కలుపుకుంటూ వేపుకోవాలి. మెంతులు కొంచెం వేగినాక హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకుని లో ఫ్లేమ్లో మంట పెట్టుకుని చక్కగా నిదానంగా వేపుకోవాలి. వేగినాక ఈ పొడి మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం ముందుగా చింతపండు కూడా నానబెట్టుకుని ఉన్నాం కదా, అది కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. తరువాత గోంగూరను కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మీకు అందుబాటులో రోలు కనుక ఉంటే రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. తర్వాత పెద్ద వెల్లుల్లిపాయ తీసుకుని ఒలుచుకుని అది కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి.
తర్వాత ఒక బాండీలో గోంగూర వేసేసుకున్నాం కదా, మరి గోంగూరకు సరిపడా కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. గోంగూరలో ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి, గోంగూర పుల్లగా ఉంటుంది కదా. అలాగే మనం ముందుగా ఆడి పెట్టుకున్న ఎల్లుల్లిపాయ పేస్ట్, అలాగే మెంతులు, ఆవాలు, జీలకర్ర కలిపి ఆడిన పౌడరు, అలాగే చింతపండును కూడా వేసి కలుపుకోవాలండి. చింతపండు చూసుకుని కలుపుకోండి, ఎందుకంటే గోంగూర కూడా పుల్లగా ఉంటుంది. మరి నేను నానబెట్టుకున్న చింతపండు అంతా పట్టలేదండి, చూస్తూ కలిపాను. చక్కగా అన్నీ కూడా సరిపోయినాయి. కారం, ఉప్పు, పులుపు చక్కగా అన్నీ కూడా సరిపోయినాయండి. కొంచెం మిగిలిపోయింది చింతపండు. ఇప్పుడు స్టవ్ అంటించి ఒక బాండి పెట్టుకుని శనగ నూనె, శనగ నూనె అయితేనే బాగుంటుందండి, పచ్చళ్ళకి చాలా టేస్ట్ వస్తుంది. శనగ నూనె వేసేసి నూనె కాగినాక పచ్చెనగపప్పు, అలాగే సాయిపప్పు, అలాగే ఆవాలు, ఒక ఎల్లుల్లిపాయ చక్కగా చితకొట్టి వేసుకోవాలండి. చక్కగా అటు ఇటు కలిపి వేగినాక ఒక నాలుగైదు ఎండుమిరగాయలు, అలాగే రెండు మూడు రెబ్బల కరివేపాకు కూడా వేసి చక్కగా వేపుకోవాలండి. వేగినాక స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారి పెట్టేసేయాలండి. శాంతం చల్లారిపోయినాక మనం ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఈ తాలింపులో కలిపేసుకోవాలండి. చక్కగా నూనెంతా కూడా గోంగూరకే పట్టేలా మొత్తం చక్కగా కలిపేసుకోవాలి.
మీకు కొలతలతో చెప్పాలంటే సుమారుగా నేను తీసుకున్న గోంగూర వచ్చేసి పావు కేజీ ఉందండి. కారం వచ్చేసి ఎనభై గ్రాములు ఉంది. సాల్ట్ రుచికి సరిపడా చూసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ వచ్చేసి అర కేజీ ఉంది. చింతపండు వచ్చేసి ఒక యాభై గ్రాములు. ఇంతేనండి, చాలా ఈజీ. మీకు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు కొంచెం కొంచెం ఇలాగా కలిపేసుకోవచ్చు, పెద్ద కష్టమేమీ కాదు, చాలా ఈజీ recipe. కలిపేసినాక మీకు అందుబాటులో జాడీ ఉంటే జాడీలో పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి.
ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం అయినా కూడా పాడవకోకుండా ఉంటుంది. అలాగే జాడీలో పెట్టుకున్న అలాగే ఉంటుంది. లేకపోతే గాజు సీసాలున్న అందులో పెట్టుకోవచ్చండి. మరి మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.